కష్టాలు వచ్చినప్పుడు ఏం జరుగుతుందట? ఈ నరక బాధను అనుభవిస్తూ ఉన్నప్పుడు వాడు అప్పుడు భగవంతుడి వైపు తిరుగుతాడట. ఇవన్నీ ఎందుకు ఇవ్వబడుతూ ఉంటాయి? మనం చేసుకున్నవే. కానీ అవి ఇవ్వటం వల్ల అనుభవించి అనుభవించి ఏదో ఒక రోజున వాడు అబ్బా అని చెప్పి దీనిలోంచి బయటపడదాం, ఇది కాదు అని చెప్పి భగవంతుడి వైపు మరలటం అనేటువంటి దానికి హెల్ప్ చేసేటువంటిది ఎవరు అంటే యమధర్మరాజే. అంతా బాగున్నప్పుడు మన ప్రజ్ఞ అనుకుంటాం. ఏదైనా తేడా వచ్చినప్పుడు దేవుడా మమ్మల్ని రక్షించు, ఇంత పరీక్ష అయితే ఎట్లా అని ఏదో ఆయన కొత్తగా మనం క్రియేట్ చేసినట్టుగా అనుకుంటాం. కానీ ఆ కష్టాలు వచ్చినప్పుడే ఆయన్ని స్మరిస్తాం. కాబట్టే కుంతీదేవి ఏమని అడిగింది పరమాత్మని? నాకు ఎప్పుడు కష్టాలే ఇస్తూ ఉండు నాయనా అందట. ఎందుకంటే ఎప్పుడూ కష్టాల్లో ఉన్నప్పుడే నిన్ను స్మరిస్తూ ఉన్నావు, నీ స్మరణ నాకు ముఖ్యం, కాబట్టి ఈ కష్టాలని అనుగ్రహించదు. ఆవిడ కోరుకున్న వరం అదిట. పైగా ఆవిడ ఇంకా ఏమన్నది? నా బిడ్డల్ని చిన్నప్పటి నుంచి వచ్చిన కష్టాలన్నీ ఏకరువు పెట్టింది. వాళ్ళు ఏమేమి పడ్డారో అవన్నీ పెట్టి ఇన్ని కష్టాలు వచ్చినా వీటన్నిటి నుంచి వాళ్ళు బయటపడ్డారట అంటే నీ అనుగ్రహం కదా అంది. ఇక్కడ మాస్టర్ గారు అంటారు, ఆవిడ మహనీయురాలు కాబట్టి ఆవిడ దర్శనం అలా ఉంది, మామూలు వాళ్ళైతే నిన్ను నమ్ముకున్న మొత్తం లైఫ్ అంతా కష్టాలే కదయ్యా అంటే చూసే చూపు, యాటిట్యూడ్ భక్తుడికి ఎలా ఉంటుంది, మామూలు వాడు ఎలా ఉంటాడు, ఎట్లా మనం ఉండాలి, ఎట్లా స్వీకరించగలగాలి, ఏది వచ్చినా అది భగవంతుడి యొక్క ప్రసాదంగా మనం స్వీకరించే స్థితిలో ఉన్నామా లేదా. పైగా వాడిని స్మరించడానికి ఇదైనప్పుడు ఇంతకంటే కావాల్సిందే ఉందని ఆవిడ కుంతీదేవి అనుకుందట. కాబట్టి భాగవతంలో మొట్టమొదటి ఎవరి గురించి తెలియజేశారు? నారద పూర్వజన్మ వృత్తాంతం తర్వాత కుంతీదేవి భక్తి యోగం గురించి చెప్పారు.